ఎదురుగా ఉన్న వ్యక్తిని నువ్వు చనిపోయావు కదా అని ఎవరైనా అడిగితే ఎలా ఉంటుంది? అచ్చం అలాంటి వింత అనుభవమే ఆదిలాబాద్ జిల్లాలో ఓ రైతుకు ఎదురైంది. పీఎం కిసాన్ డబ్బులు పడలేదు మొర్రో అని అధికారుల వద్దకెళ్తే నువ్వు చనిపోయావు కాబట్టి నీకు డబ్బులు రాలేదు అనే అధికారుల సమాధానం రైతును విస్మయానికి గురిచేసింది. సాత్నాల మండలం రామాయికి చెందిన గంగుల గణేష్ అనే రైతుకు రెండున్నర ఎకరాల పొలం ఉంది. పీఎం కిసాన్ పథకం కింద ఏడాదికి మూడుసార్లు రెండు వేల చొప్పున పెట్టుబడి సాయం వస్తుంది. కానీ గత నెలలో విడుదలైన పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ డబ్బులు రైతు ఖాతాలో జమ కాలేదు. అధికారులను ఆరా తీస్తే ఖాతాదారుడు చనిపోయినట్లు చెప్పడంతో రైతు కంగుతిన్నాడు. పైగా బతికున్నట్లు సర్టిఫికేట్ తీసుకురావాలని చెప్పడంతో రైతు లబోదిబోమంటున్నాడు. అయితే సర్వర్ సమస్య వల్లే రైతు ఖాతాలో డబ్బులు జమ కాలేదని జిల్లా వ్యవసాయ అధికారులు చెబుతున్నారు.
రెండు వేల రూపాయలు పద్దెనిమిదో విడత పడ్డది కానీ సార్ పంతొమ్మిదో విడత పడలేదు. నాకు చనిపోయినట్టు రాసి ఇచ్చిండు సార్ ఏవో సార్. మరి నేను మండలి పోయి రాసి ఇచ్చిండు సార్. నాకు ఇంత బతికి ఉన్నా సార్, మరి చనిపోయినట్టు ఇచ్చిండు, డెత్ సర్టిఫికెట్ ఇచ్చిండు సార్. సార్ నేనే చనిపెట్టి రాసి ఇచ్చింది కానీ మరి బతికినట్టు రాసి ఇమ్మంటే ఇస్తలేరు. ఏదో విడత పడ్డది, పంతొమ్మిదో విడత వాళ్ళే, ఇరవై వాళ్ళే సార్. నమ్ముతలేదు నన్ను, నువ్వు చనిపోయినావు అంటున్నాను. నన్ను ఎడికి పోయినా కూడా నేను రాసిందిగా చేసింది కదా సార్, అన్యాయంగా సార్ ఇది చెప్పండి.